ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారి మాటను అనుసరించి ఆయన ఇచ్చినటువంటి లిస్టు అంటే కేంద్ర ఎన్నికల కమిషన్కి పంపించుకుంటూ ఏ అధికారిని మార్చాలి, ఆ ప్లేస్లో ఏ అధికారిని తీసుకురావాలి, ఏ ఆఫీసర్ని మార్చాలి, ఆ ప్లేస్లో ఏ ఆఫీసర్ని తీసుకురావాలి, మొత్తం లిస్ట్ ఎలక్షన్ కమిషన్కి పంపించింది. మనం మాట్లాడుకున్నాం, గుర్తుంది కదా. ఇదేం దారుణం బాబోయ్. ఎవరినైనా మార్చండి అని చెప్పి కారణాలు చూపించుకుంటూ ఫిర్యాదు చేయడంలో అర్థం ఉంటుందేమో. వాళ్ళను మార్చి వేరే అధికారిని కూడా ఎవరిని నియమించాలో ఈమె సూచించుకుంటూ కొన్ని నియామకాలు అలాగే జరిగాయి. I really feel wonder అప్పుడే అసలు ఏంటిది కొన్ని నియామకాలు కూడా. సో దాని ప్రతిఫలం ఏంటో, దాని పర్యవసానం ఏంటో, దాని పర్యవసానం ఏంటో ఇప్పుడు మీకు చూస్తే అర్థం కావట్లే. పట్టు లేని అధికారులు, కొన్ని ప్రాంతాల్లో కనీస అవగాహన లేని అధికారులు, ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టాలో అవగాహన లేని అధికారులు, ఫలితం పార్టీ ఆఫీసులకు నిప్పులు, పెట్రోలు పోసి మనుషులను తగలబెట్టడాలు, కొట్టడాలు, వెంటబడడాలు, దాడులు, ఇళ్ల మీదకు దాడులు. ఏంటి అరాచకత్వం అంటే దీనికోసమేనా? ఇప్పుడు పురంధరేశ్వరి గారు ఎలక్షన్ కమిషన్కి లిస్ట్ ఇచ్చి అదిగో ఈ ఏరియాలో వీళ్ళని పెట్టండి, పోలింగ్ అయిపోయిన తర్వాత మాకు ఇన్ని రోజులు కొందరు అధికారుల మీద లేకుంటే కొందరు జనం మీద మాకు పనిచేయని వాళ్ళ మీద విపరీతమైన కక్ష ఉంది, ఎటు ఫలితాలు వచ్చిన తర్వాత జూన్ నాలుగు తర్వాత రిజల్ట్ ఎట్లుంటుందో మాకు తెలియదు, కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నియమించిన అధికారులు అంటే మా మనుషుల చేతిలో కనుక అక్కడ శాంతి భద్రతలు ఉంటే విచ్చలవిడిగా పెట్టరేగిపోదాం, విచ్చలవిడిగా దాడులు చేసేద్దాం, మనకున్నటువంటి కక్ష అంతా తీర్చేసుకుందాం, పై లెవెల్లో మనకేం కాదులే, కింద కింద వాళ్ళు వాళ్ళు గొడుగు చేస్తారు అని చెప్పి అదే పనికి లిస్ట్ అందుకే పంపించారా మేడం? అందుకే లిస్టు పంపించారా? ఆ లిస్టు ప్రకారం ఎలక్షన్ కమిషన్ కూడా అందుకేనా కొందరిని నియమించింది? వాళ్ళు చెప్పినట్లే డీజీపీని మార్చేశారు. పోలింగ్కి ఆరేడు రోజుల మంది డీజీపీని మార్చడం ఏంటండి? డీజీపీ రీజన్ ఏంటి చెప్పండి నాకు. అప్పుడు అడిగినా ఇప్పుడు అడిగినా, నెల రోజుల తర్వాత కూడా అడుగుతా, నెక్స్ట్ ఎన్నికలప్పుడు కూడా అడుగుతా, ఎందుకు మార్చారు డీజీపీని? What is the base? మార్చాల్సిన అవసరం ఏంటి కారణాలు లేకుండా? బీజేపీ వాళ్ళ చేతిలో ఎలక్షన్ కమిషన్ ఉంది అని చెప్పి జనాలు అనుకుంటున్నారు, మరి దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? పురంధరేశ్వరి గారు లిస్ట్ ఇచ్చి ఏ ప్లేస్లో ఎవరిని పెట్టాలో చెబితే వాళ్ళని పెడతారా? ఇవేం వ్యవస్థలు? మిమ్మల్నైనా నన్నైనా అసలు వ్యవస్థలు మనల్ని కాదు, మనం వ్యవస్థలను కాపాడుకోవాలి. ఇది ఇట్లా కొట్టి చంపేయడానికేనా ఆ లిస్టు పంపించింది? ఈ ఇరవై రోజులు విచ్చలవిడితనం ప్రదర్శించాలా? భయభ్రాంతులకు గురి చేయాలా? మీకు నచ్చని వాళ్ళని లేపేస్తారా? మీకు నచ్చని వాళ్ళ తలకాయలు పగలు కొడతారా? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మన చేతిలో ఉంది, కోడ్ ఉంది, ఇప్పుడు ప్రభుత్వం కూడా లేదు, ఇది ఒక ఆపద్ధర్మ లాంటిదే. సో మొత్తం అంతగా చెప్పిన అధికారులు ఎవరి మాట వినాల్సిన అవసరం లే. సో ఎలక్షన్ కమిషన్ మాట వినాలి, వాళ్ళు మన చేతిలో ఉన్నారులే, ఎవరిని బుద్ధుడితో అకౌంట్ కావాలంటే సెట్ చేయండి అని చెప్పి ఏమన్నా లైసెన్స్ ఇస్తున్నారా?
ఈ గొడవలు ఉద్దేశం ఈ గొడవల ఏంటి ఇవంతా ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? సమస్యాత్మక ప్రాంతాల్లో రెండు మూడు రోజులైనా కనుక పోలింగ్ ముగిసిన తర్వాత భద్రతా బలగాలను ఎందుకు కంటిన్యూ చేయలేదు? అది మినిమం కదా, అది మినిమం ఏమంటారు సెక్యూరిటీ ప్రోటోకాల్ లాంటిది. అలా కంటిన్యూ చేయడం తాడిపత్రి, పల్నాడు ఏంటిది ఇటువంటి చోట ఎందుకు కంటిన్యూ చేయరు? అరాచకత్వం కాకపోతే వీళ్ళు పెట్టిన వాళ్ళ లిస్టు నియమించుకుంటూ పోతే వాళ్ళు ఇలాగే బరి తెగించి సహకరిస్తున్నారో చేతకాక చేతులు ఎత్తేసారో నాకైతే అర్థం కావట్లేదు అధికారులు.